మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం వచ్చేసి ఎత్బార్పల్లి గ్రామం, మొహినాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా. మన అప్పా జంక్షన్ నుంచి వచ్చేసి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతం ఉంది. అదేవిధంగా ఇక్కడ మొహినాబాద్ నుంచి వచ్చేసి పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. ఇక్కడ పదిహేడు గుంటల పొలం ఉంది. ఈ పదిహేడు గుంటల పొలంలో మొత్తం ఫామ్ హౌస్ కట్టారు. ఈ ఫామ్ హౌస్ వచ్చేసి మా ఫ్రెండ్దే. ఇక్కడ ఒక బోర్ పాయింట్ వేయాలంటే చూడ్డానికి వచ్చాను. ఒకటికి రెండు మూడు పాయింట్లు దొరికాయి ఈ పదిహేడు గుంటల్లో. ఇక్కడ నీళ్లు కూడా బాగున్నాయి ఈ ఫామ్ హౌస్లో. కాబట్టి ఈ ఫామ్ హౌస్ కూడా అమ్మడానికి ఉంది, చెప్పండి అని చెప్పారు. పదిహేడు గుంటలు ఉంది ఇది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, వారితో మొత్తం అంతా రేట్లు అన్ని సంప్రదించవచ్చు. కాబట్టి ఇక్కడ వాతావరణం కూడా మంచిగా ఉంది. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఇక్కడంతా పూలు ఎక్కువగా పండిస్తున్నారు. అదేవిధంగా కంది పంటలు, అక్కడక్కడ అన్ని పండ్లు బాగున్నాయి. చూడ్డానికి వాతావరణం కూడా ఎంతో చక్కగా ఉంది. ఎవరికన్నా కావాలంటే చెప్పండి. ఎల్ షేప్ లో ఉంది ఇది. ఈశాన్య మూల వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ లో ఉంది. చాలా బాగుంది చూడండి. చూడ్డానికి కూడా మంచిగా రెడీ చేసి పెట్టారు. కాబట్టి వీళ్ళు చెప్పడానికి కూడా తక్కువ రేట్లో చెప్తున్నారు. ఫామ్ హౌస్ కూడా ఒక కోటి ఇరవై ముప్పై లక్షలు అలా చెప్తున్నారు. ఇంకా కూర్చుంటే కూడా ఏమన్నా మాట్లా మాట్లాడడం వల్ల తగ్గుతుంది అనే ఒక ఉద్దేశంతో మనకి చెప్పారు. చెప్పడంతో ఈ బోర్ పాయింట్కి వచ్చిన సందర్భంగా ఇది ఒక వీడియో చేయండి, మీరు ప్రకృతి సంపద గురించి చెప్తున్నారు కదా, మీ అందరికి కూడా తెలుస్తుంది, ఒకసారి చెప్పండి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసినప్పుడు నేను చెప్తానని చెప్పేసి వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ ప్రాంతంలోనే అక్కడక్కడ ఒక మూడు పాయింట్లు చూసి పెట్టాము. ఇక్కడ బోరు వేయట్లేదు కాబట్టి ఈ మూడు బోర్ పాయింట్లు వేసిన రోజు కూడా ఏమన్నా నేను వస్తే అవి కూడా మీకు చూపిస్తాను. మీ ప్రాంతంలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీ బంధువులు కానీ ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్న ఎక్కడైనా కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ పదిహేడు కుంటల పొలాన్ని అమ్మడానికి సిద్ధంగా ఉంచారు. కాబట్టి ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క JMJ PRAKRUTHI SAMPADA ఛానల్ని కానీ మనం కింద ఇచ్చే నెంబర్లను కానీ సంప్రదించవచ్చు. మీకు పూర్తి వివరాలు మొత్తం మన వీడియోలో కింద చూపించడం జరుగుతుంది. ఏ ప్రాంతంలో ఉంది, ఎక్కడి నుంచి రావాలి ఈ ప్రాంతానికి, ఈ పొలం ఎక్కడ ఎలా చూసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మన యొక్క వీడియోలో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయాలి, లైక్ చేయాలి. పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, ఇట్లా ఒక గంట ఉంటుంది. ఆ గంట సింబల్కి మీరు ఖచ్చితంగా క్లిక్ చేయాలి. ఇట్లా క్లిక్ చేసినప్పుడు నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది. కాబట్టి చాలా మంది మన వీడియోలు రీచ్ కావట్లేదు అని చెప్పేసి చాలా మంది ఫోన్ చేస్తున్నారు. ఎందుకు అని చెప్పినప్పుడు ఇలా ఒక గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్కి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఒక చోళలాగా ఉంటాయి అన్నమాట. ఇట్లా తలకి ఎట్లా మనకి ఇట్లా చెవులు ఎట్లా ఉంటాయో అట్లా ఉంటాయి. దాని మీద ఇట్లా క్లిక్ చేసినప్పుడు అన్ని వీడియోలు వస్తాయి అని చెప్పేసి మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. అట్లా ఎవరు చేయట్లేదు కాబట్టి అందరికీ రావట్లేదు. దయచేసి అడుగుతున్నాము, ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే ఎప్పటి వీడియోలు అప్పుడు కొత్త కొత్తగా వస్తుంటాయి. అదేవిధంగా బోర్ పాయింట్లు రెగ్యులర్ గా పెడుతున్నాము, ఎక్కడెక్కడ పెడుతున్నాము, ఎక్కడ బోర్ పాయింట్లు చూస్తున్నామో మీ అందరికీ తెలుస్తుంది. కాబట్టి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇప్పుడు బోర్లు వేసుకోవచ్చు, మంచిగా నీళ్లు కూడా పడుతున్నాయి. వేసిన దగ్గర మేము కూడా ఉండి దగ్గరుండి నీళ్లు పడే దగ్గరనే పాయింట్ ఇస్తున్నాము. నీళ్లు పడని చోట పాయింట్ మేము ఇవ్వము, మీరు ఇవ్వమన్నా కూడా మేము ఇవ్వము. మా కోసం ఇంత దూరం వచ్చారు కదా సార్ అని చెప్పడానికి వీలు లేకుండా మేము ఆ విధంగా మేము అన్ని కూడా మీకు కూడా నష్టపోకుండా, మళ్ళీ మీరు వేసుకొని అనవసరంగా నీళ్ళు లేని దగ్గర మీరు మేము లేవని చెప్తే మీరు మళ్ళీ వేసుకొని డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోకుండా మేము నీళ్ళున్న దగ్గరనే పాయింట్ ఇచ్చి మేము దానికి తగిన ప్రతిఫలాన్ని మేము ఆశిస్తున్నాం. కాబట్టి మీరు కూడా నీళ్ళు లేని దగ్గర అనవసరంగా వేసి ఇబ్బందులు పడకుండా మేము సరి అయిన పాయింట్లు ఇస్తున్నాము. కాబట్టి మా యొక్క టీం మొత్తం ఎప్పుడు మీ అందరి కోసం ప్రయత్నం చేస్తుంది. మీ అందరి కోసం మా యొక్క సాయశక్తుల ఎప్పుడు కూడా పని చేస్తుంటాము. కాబట్టి దయచేసి అడుగుతున్నాము, బోర్ పాయింట్ల గురించి కానీ మీకు ఏమైనా సందేహాలు ఉంటే నన్ను సంప్రదించవచ్చు. మీకు కావాల్సిన వివరాలను మొత్తం కూడా మీరు మా నుండి తీసుకోవచ్చు. కొన్ని కొన్ని కొంతమంది చాలా మంది చెప్తున్నారు ఫోన్ చేసి, అన్న ఫోన్ కలవట్లేదంటే. ఇప్పుడు ఇలాంటి అడవులలోకి వచ్చాం, అడవుల్లోకి వచ్చినప్పుడు సిగ్నల్ దొరకదు. మీరు ఆ టైంలో ఫోన్ చేశారనుకో, మేము ఈరోజు మొత్తం ఇక్కడ ఉంటాం. దొరకనప్పుడు నేను మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తుంటాను. మీకు మిస్ కాల్ ఒకవేళ పడినా కూడా నాకు నోటిఫికేషన్ ఏమన్నా వచ్చినా మెసేజ్ వచ్చినా కూడా నేను ఫోన్ చేస్తుంటాను. మీరు ఎవరు కూడా భయపడద్దు. కాబట్టి దయచేసి అడుగుతున్నాము, ఈ యొక్క ఈ ప్రాంతంలో ఎద్బార్పల్లి ప్రాంతం, ఈ మొహినాబాద్ మండలం, ఈ రంగారెడ్డి జిల్లాలో ఈ ఈ పదిహేడు గుంటల ఈ ఫామ్ హౌస్ అమ్మడానికి సిద్ధంగా ఉంది ఒక కోటి ముప్పై లక్షల్లో. కాబట్టి ఎవరైనా కావాలంటే, అదేవిధంగా బోర్ పాయింట్ కావాలంటే మనకి సంప్రదించాలని కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఈ చిన్న వీడియోను ముగిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి.